మీ దగ్గర రెండు వేల రూపాయల నోట్లు ఉన్నాయా? వాటిని మీరు వాడుతున్నారా? అగో అదేంది రెండు వేల రూపాయల నోటు ఎట్లా వాడతాం అని అనుకుంటుర్రా? అసలు అవి నడవట్లేవు కదా, వాటిని ఎట్లా వాడతాం అని చెప్పేసి అనుకుంటుర్రా? లేదు, రెండు వేల రూపాయల నోట్లు చలామణిలో లేవు, కాకపోతే అఫీషియల్గా నడుస్తున్నాయి. ఈ విషయాన్ని నేను కాదు చెప్తుంది, rbigovernor Sanjay Malhotra ఒక పార్లమెంటరీ కమిటీకి ఇచ్చిన రిపోర్ట్లో స్పష్టంగా చెప్పిండు. ఆ కథ ఏందో మీకు తెలియాలంటే ఈ స్టోరీని పూర్తిగా వినండి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫైనాన్షియల్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి వరకు ఈ మొత్తం ఇయర్లో దాదాపు ఒక లక్ష పన్నెండు వేల నకిలీ ఐదు వందల నోట్లు అంటే దొంగ నోట్లు దేశం మొత్తం మీద పట్టుబడ్డాయంట. అట్లాగే యాభై వేల రూపాయలకు పైనున్న వంద రూపాయల నోట్లు కూడా దొంగ నోట్లు పట్టుబడ్డాయి. ముప్పై తొమ్మిది వేల రూపాయల రెండు వందల నోట్లు పట్టుబడ్డాయి. ముప్పై నాలుగు వేల రూపాయల రెండు వేల రూపాయల నోట్లు పట్టుబడ్డాయి. అదేంది అసలు రెండు వేల రూపాయల నోట్లే లేవు అంటుంటే మళ్ళా దొంగ నోట్లు పట్టుబడ్డాయి అంటారు ఏంది అనుకుంటుర్రా? అదే ముచ్చటకు వస్తున్నా. నోట్ల రద్దు చేసినప్పుడు సోషల్ మీడియాలో రకరకాల పుకార్లు వ్యాప్తి చెందినాయి. అవి ఏంటంటే ఈ నోట్లలో ఏదో ప్రత్యేకమైన చిప్పు ఉంటుందని, ఆ చిప్పు వల్ల ఆ నోటు ఎవరి దగ్గర ఉంటుందో గవర్నమెంట్కి ఎమ్మటే తెలిసిపోద్దని, సో దీనివల్ల నల్లధనం అంటే బ్లాక్ మనీ అనేది అరికట్టేయచ్చు, ఎందుకంటే ఎవరి దగ్గరనైనా ఎక్కువగా గుట్టల కింద నోట్లు పోగుపడి ఉంటే ఆ చిప్పుల ద్వారా అదంతా గవర్నమెంట్కి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోద్ది, సో గవర్నమెంట్ ఆఫీసర్లు వచ్చి దాన్ని అంతా ఎత్తుకెళ్ళిపోతారు. ఇది అప్పట్లో సోషల్ మీడియాలో రకరకాల పుకార్లు. సో దానివల్ల అవినీతి అంతమవుద్ది, బ్లాక్ మనీ ఉండదు, అట్లాగే ఉగ్రవాదులు తీవ్రవాదుల చేతుల్లోకి ఈ డబ్బు పోయే అవకాశం ఉండదు అని చెప్పి ఇట్లా కొన్ని సోషల్ మీడియాలో వాట్సాప్ అండ్ ఫేస్బుక్ యూనివర్సిటీలో విపరీతమైన పోస్టులు వ్యాసాలు రాసి పబ్లిష్ చేసిర్రు. ఇట్లా రకరకాల మాటలు చెప్పి ఏండ్ల తరబడి ఒక మధ్యతరగతి జీవి కష్టపడి కష్టపడి సంపాదించుకున్న డబ్బుని రాత్రికి రాత్రి అది పనికిరాదు అని చెప్పి ఒక ప్రకటన ఇచ్చేసిర్రు. ఆ తర్వాత కొత్త నోట్లు తెచ్చిర్రు. జనం ఉద్యోగాలకు సెలవులు పెట్టి మరీ బ్యాంకుల ముందల బారులు తీరేటట్టు చేసిర్రు. అయినా అవినీతి తగ్గలేదు, దొంగ నోట్లు తగ్గలేదు, బ్లాక్ మనీ తగ్గలేదు. అంతేకాదు ఎవ్రీ ఇయర్ దొంగ నోట్ల సంఖ్య పెరుక్కుంటూ పోతూనే ఉంది. స్విస్ బ్యాంక్లో సొమ్ము పెరుక్కుంటూనే పోతూనే ఉంది. అవినీతికైతే అడ్డుకట్టే లేదు. ఆర్బీఐ రిపోర్టు ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫైనాన్షియల్ ఇయర్ల అంతకంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఫైనాన్షియల్ ఇయర్తో పోలిస్తే ముప్పై ఏడు శాతం దొంగ నోట్ల ప్రింటింగ్ పెరిగిందంట. ఈ విషయాన్ని ఆర్బీఐ డైరెక్టర్ సంజయ్ మల్హోత్రానే పార్లమెంటరీ కమిటీకి ఇచ్చిన నివేదికలో పేర్కొన్నాడు. ఇది అఫీషియల్ రిపోర్టు. అనఫీషియల్గా ఇంతకు పది రెట్లకు పైనే ఉంటుందని చెప్పి ఆర్థిక రంగ నిపుణులు చెప్తున్నారు. ఇంకో దిక్కు స్విస్ బ్యాంకులో కూడా విపరీతంగా గుట్టలు పెరిగిపోతూనే ఉన్నాయి. అవి కూడా ఇండియన్స్కి చెందిన గుట్టలు. రెండు వేల పద్నాలుగు ముందు ఒక ప్రచారం పెద్దగా జరిగింది. అదేంటంటే స్విస్ బ్యాంక్లో ముప్పై రెండు వేల లక్షల కోట్లు ఇండియన్స్ డబ్బులు ఉన్నాయి, అదంతా బ్లాక్ మనీ. దాన్ని కనుక తీసుకొస్తే ఇండియాలో ఉన్న ఒక్కొక్కరి అకౌంట్లలో పదిహేను లక్షల చొప్పున వేయొచ్చు అని చెప్పి అప్పుడు ప్రచారం జరిగింది. సో ఆల్మోస్ట్ ఈ పన్నెండేళ్ల తర్వాత ఇప్పుడు అదే డబ్బు ఆరింతలు పెరిగిందంట. అంటే ఇప్పుడు గనక అప్పుడు ఒక్కొక్కరి అకౌంట్లో పదిహేను లక్షల చొప్పున వేయొచ్చు అని చెప్పేసి అనుకున్నాం కదా, ఇప్పుడు గనక ఆ డబ్బును తెస్తే ఒక్కొక్కరి అకౌంట్లో తొంభై లక్షల రూపాయల చొప్పున వేయొచ్చంట. సో అయినా కూడా దీన్ని గవర్నమెంట్ వెనక్కి తీసుకురావట్లేదు. ఎందుకంటే ఒకేసారి పదిహేను కోట్లు అయిన తర్వాత తీసుకొచ్చి అందరి అకౌంట్లలో వేస్తే ఒకేసారి మొత్తం దేశాన్ని కోటీశ్వరులను చేయొచ్చు అనేది కావచ్చు ఆ ప్రభుత్వం భావన. ఇక ఫైనల్గా రిజర్వ్ బ్యాంకు ప్రకటించిన విచిత్రమైన విషయం ఏంటంటే రెండు వేల నోట్లు చలామణిలో లేవు, కానీ అవి అఫీషియల్గా వర్క్ అవుతున్నాయి, అవి రద్దు చేయలేదు అని చెప్పి. దీని అర్థం ఏంటంటే జనం దగ్గర రెండు వేల రూపాయల నోట్లు లేవు, కానీ బ్యాంకుల్లో అన్నిట్లలో రెండు వేల రూపాయల నోట్లు పనిచేస్తాయి. మరి ఎందుకు వాటి మీద ప్రభుత్వ పెద్దలు, ఆర్బీఐ రకరకాల ప్రకటనలు చేసింది, గజిబిజి ప్రకటనలు? అంటే అవి రద్దయినాయో తెలియదు, రద్దు అవ్వలేదో తెలియదు, కానీ జనాల్ని మాత్రం అవి ఒక విధంగా వదిలించుకునేలా ఈ ప్రకటనలన్నీ ఉన్నాయి. జనాలు భయపడ్డారు, రెండు వేల రూపాయల నోటు దగ్గరుంటే ఏమైద్దో అని భయపడి అన్నిటినీ రిటర్న్ ఇచ్చేసారు. సో ఈ మొత్తం ప్రకటనల వెనక ఒక మార్మికమైన విషయం, అంటే ఒక సీక్రెట్గా వర్క్ చేసిన ఒక స్ట్రాటజీ ఏంటంటే ఈ రెండు వేల రూపాయల నోట్లు అనేవి ప్రింట్ చేసిన కొత్తలో మొత్తం మధ్యతరగతి ప్రజలకు చేరినాయి. రీజన్ ఏంటంటే అప్పుడు వెయ్యి రెండు ఐదు వందల నోట్లు రద్దు చేయడంతో రెండు వేల నోట్లు వచ్చినాయి కాబట్టి ఫస్ట్ వాటిని మార్కెట్లోకి ఆర్బీఐ రిలీజ్ చేసింది. దాంతో అవన్నీ మధ్యతరగతి జనాల చేతుల్లోకి వెళ్ళిపోయినాయి. ఎందుకంటే డబ్బు అనేది అవసరం మధ్యతరగతి ప్రజల్లోనే ఎక్కువ ఉంటుంది కాబట్టి. అవి ప్రింట్ చేసింది మాత్రం మధ్యతరగతి వాళ్ళ కోసం కాదు, అవి చేరాల్సిన ప్లేస్ వేరే ఉంది, అవి చేరాల్సిన మనుషులు వేరే ఉన్నారు. సో ఆ నేపథ్యంలోనే తర్వాత ఐదు వందల రూపాయల నోట్లు ప్రింట్ చేసేసి జనం మీదకి వాటిని వదిలి ఈ రెండు వేల రూపాయల నోట్ల మీద రకరకాల పుకార్లు వ్యాపింపజేసారు. దానివల్ల ఏం చేశారంటే ఈ మధ్యతరగతి జనం అంతా రెండు వేల రూపాయల నోట్లని తీసుకెళ్లి బ్యాంకులలో రిటర్న్ ఇచ్చేసి ఐదు వందల రూపాయల నోట్లు, వంద రూపాయల నోట్లు తెచ్చుకున్నారు. ఇప్పుడు ఆ రెండు వేల రూపాయల నోట్లన్నీ ఎవరి దగ్గరికి చేరాలనో వాళ్ళ దగ్గరికి చేరినాయి. వాళ్ళు భద్రంగా దాచుకున్నారు, అవసరమైనప్పుడు బయటికి తీస్తారు, అవసరమైన వాళ్ళకి అందిస్తారు. ఇది అసలు విషయం అన్నమాట. సో రెండు వేల రూపాయల నోటు రద్దు కాలేదు, రెండు వేల రూపాయల నోటు అఫీషియల్గా వర్కౌట్ అవుతుంది. ఈ విషయాన్ని rbigovernor సంజయ్ మల్హోత్రానే డైరెక్ట్గా ఆయన ఇచ్చిన ఒక రిపోర్ట్లో పేర్కొన్నాడు. సో మీ దగ్గర గనక రెండు వేల రూపాయల నోటు ఉంటే ఖచ్చితంగా దాన్ని వాడుకోండి, భయపడి ఇంట్లో దాపెట్టుకోకండి. అవి ఇంకా చెల్లుబాటులోనే ఉన్నాయి, బ్యాంకులు కూడా యాక్సెప్ట్ చేస్తున్నాయి, చెయ్యాలి కూడా, ఎందుకంటే rbigovernor చెప్పిండు కాబట్టి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.